హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మనతో పాటు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మా సుగుణ, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మద్యం కుంభకోణంలో గతంలో జూన్ ఆరో తారీఖున ఒక కేసు అయితే నమోదైంది. అండ్ ఇప్పుడు తాజాగా మరోసారి మద్యం కుంభకోణంపై మరో కేసు నమోదైంది. దీనిపై మీరేమంటారు?
మీరు అన్నట్టు జూన్ ఆరో తారీఖున ఒక కేసు నమోదైంది. అదేంటంటే మధ్య రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి కొన్ని కంప్యూటర్సు, హార్డ్వేరు, ఇంకా కొన్ని పత్రాలు, కొన్ని అకౌంట్స్కి సంబంధించిన బుక్స్ తీసుకెళ్ళిపోతున్నారు అనే ఫిర్యాదు మేరకి అది కేసు బుక్ చేశారు అప్పుడు ఆ వాసుదేవరెడ్డి మీద, దాని ఎండి మీద. ఇప్పుడు ఇది వేరే కేసు. ఇది ఏంటంటే బేవరేజెస్ కార్పొరేషన్లో జరిగిన భారీ అవకతవకల మీద ఇప్పుడు సిఐడి సమగ్రమైన కేసు దర్యాప్తు చేసింది. అప్పుడేమో వీటికి సంబంధించిన కంప్యూటర్స్, హార్డ్వేరు, సాఫ్ట్ అవి తీసుకెళ్తున్నారు అనేది పత్రాలను. ఇప్పుడు ఈ బేవరేజెస్ కార్పొరేషన్ దగ్గర వీళ్ళు చాలా నాసిరకం మద్యం ఆర్డర్ ఇవ్వటం, తర్వాత వాటికి రకరకాల బ్రాండ్ పేర్లు పెట్టడం, వాటి మీద చాలా ఎక్కువ మొత్తంలో వాటికి ఆర్డర్ ఇవ్వటం, అవి రేటు కూడా అది నాసిరకమైనా కూడా ప్రొక్యూర్మెంట్ రేటు ఎక్కువ ఉంది. తర్వాత వాళ్ళు బేవరేజెస్ కార్పొరేషన్ సమకూర్చుకున్న తర్వాత మళ్ళీ అమ్మేది కూడా, అంటే వినియోగదారులకి, ప్రజలకు అమ్మేది కూడా చాలా అధిక ధరలకు అమ్మారు. ఆ తర్వాత నాణ్యత విపరీతమైన లో, అంటే తక్కువ రకం బే అది క్వాలిటీ బాగా తక్కువ. వీటన్నిటి మీద సమగ్రంగా ఇప్పుడు సిఐడి వాళ్ళు దృష్టి పెట్టారు. ఇది రాష్ట్రంలో జరిగినప్పటికీ కూడా ఈ అమౌంట్ చాలా భారీ అమౌంట్. భువనేశ్వర్ గారు కూడా సుప్రీంకోర్టుకి, ప్రైమ్ మినిస్టర్కి, తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యమైన మంత్రులకు కూడా ఫిర్యాదు చేశారు. ఇవి చాలా నాసిరకం బ్రా బ్రాండ్లని ప్రొక్యూర్ చేసి ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. రెండోదేమో వీటికి సంబంధించిన చెల్లింపులు కూడా ఎలక్ట్రానిక్ పేమెంట్ తీసుకోవట్లేదు, ఓన్లీ క్యాష్ పేమెంట్ ద్వారా మాత్రమే అమ్ముతున్నారు. ఇది చాలా భారీ కుంభకోణం. సంవత్సరానికి అరవై వేల కోట్ల కుంభకోణం అనేది తేలింది. అది సుమారుగా అంటే ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల కోట్ల రూపాయల కుంభకోణం ఇది. దీని మీద సుమోటోగా దర్యాప్తు చేయాలని కూడా ఆమె సుప్రీంకోర్టును కూడా అభ్యర్థించింది. ఈ దీని మీద పెద్దగా అప్పుడు ఏమీ చలనం కలగలేదు. ఇంతలోకి సరే ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు సిఐడి వారు కేసు బుక్ చేయటం అనేది ఒక తీవ్రమైన అంశమే.
మోడీ గారు కూడా ఎన్నికల టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ దీని మీద కామెంట్ చేశారు. ఆయన కూడా ఇది భారీ ఆర్థిక కుంభకోణం జరిగింది, ఇందులోనూ ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ప్రభుత్వంలో పెద్దలు దోచుకున్నారనేది. సరే, ప్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు లేకపోతే ప్రతిపక్ష నాయకులు అంటం కాదు, ఆయనకి అత్యంత ఆత్మీయుడైన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైఎస్ఆర్ కుటుంబానికి ఆత్మీయుడు, ఆయనకి అభిమాని, ఆయన కూడా వచ్చి అన్నాడు. తర్వాత మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు కూడా ఈ ఇది తప్పు జరిగింది ఈ విషయంలోనూ, లిక్కర్ కుంభకోణం లిక్కర్ విషయంలో దాని మూలాన మేము మూల్యం చెల్లించామని. తర్వాత కాసు మహేష్ రెడ్డి గారు కూడా గురజాల ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే, ఆయన కూడా ఒప్పుకున్నాడు. చాలామంది ఒప్పుకున్నారు, మినిస్టర్స్ కూడా, ఎక్స్ మినిస్టర్స్ కూడా ఒప్పుకున్నారు. దీని వలన ఏం జరిగిందంటే ఆరోగ్యాలు బాగా దెబ్బతిన్నాయి. చీప్ లిక్కర్ మూలన కిడ్నీస్ దెబ్బతిన్నాయి, కొంతమందికి నర్వస్ సిస్టమ్ దెబ్బతింది, లివర్ చెడిపోయింది, కొంతమందికి లంగ్స్ తేడాలు వచ్చినాయి, హార్ట్, రకరకాలు, ఒక రకం కాదు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఎక్కువ మంది లిక్కర్ ఇన్ఫ్లిక్టెడ్ డిసీజెస్తో బాధపడుతున్నారని డాక్టర్స్ కూడా ఒప్పుకున్నారు. తర్వాత అప్పుడే ఈ వితంతు పెన్షన్ల కోసం అప్లై చేసిన వాళ్ళు కూడా పెరిగారు. ఎందుకంటే చిన్న వయసులోనే చాలామంది భర్తలను కోల్పోయారు.
అవును.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతకుముందు తెలుగుదేశం హయాంలో ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అని, అంటే స్టాండర్డ్ బ్రాండ్స్ని సప్లై చేస్తున్నప్పుడే నా అక్క చెల్లెమ్మలు మంగళసూత్ర పసుపు కుంకుమ కోల్పోతున్నారు, నేను రాగానే మద్యపానం సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తానన్న వ్యక్తి అసలు ఇండియన్ స్టాండర్డ్ లిక్కర్స్ అన్ని బ్రాండ్లని తీసేసి వీటన్నిటిని జే బ్రాండ్స్ అంటారు, అంటే జగన్మోహన్ రెడ్డి బ్రాండ్స్ అని, జగన్ బ్రాండ్ అని, జే బ్రాండ్ అని, ఇవన్నీ కూడా చీప్ లిక్కర్ ఎక్కువ ఆర్డర్స్ ఇచ్చారు.
మద్యం ఇంకా తొందరగా ప్రజలు పోవాలి.
ఇంకో పెద్ద విషయం ఏంటంటే తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాటి నిల్వలు విపరీతంగా ఉంటే వాటిని అమ్మటానికి వీళ్ళకి మనసు ఒప్పక మరి డబ్బులు పెట్టి అయితే కొనేశారు, అట్టని ప్రజలకు అమ్మి ఆ పాపం వీళ్ళు మూట కట్టుకోలేరు. తర్వాత ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళు వాపస్ తీసుకోరు, వాటన్నిటిని రోడ్ రోలర్ల కింద పెట్టి తొక్కిచ్చి ధ్వంసం చేశారు. ఎందుకంటే వీటిని ప్రజలకు అమ్మటం కూడా కరెక్ట్ కాదు, పోతే ప్రభుత్వం నష్టం, ప్రజ ప్రభుత్వం పడుతుంది కానీ ప్రజల ప్రాణాలు పోవద్దు అనే ఉద్దేశం మీద అట్లా ధ్వంసం కూడా చేశారు.
నష్టం వచ్చినా పర్లేదు,
అంటే వీళ్ళు వచ్చే టైంకి మళ్ళీ ఒక ఏడాది పాటుకో ఎంతకో మళ్ళీ వీళ్ళు ఆర్డర్ ఇవ్వకుండా దీన్ని తీయకుండా వాళ్ళ దగ్గర లిక్కర్ కొనేసి వాళ్ళ నుంచి కమిషన్లు తీసేసుకుని ముందే, అంటే అదేదో తర్వాత దొరకదేమో అన్నట్టుగా గొడవలు నిండా పెట్టేశారు గొడవలు నిండా పెట్టేశారు పెట్టెలు.
ముందుగానే దొరకదేమో అని ఒక వన్ ఇయర్కి సరిపడగా
ఇవన్నీ కూడా అమ్మటానికి కూడా వీళ్ళకి మనసు ఒప్పక చాలా వరకు ధ్వంసం కూడా చేసినాయి. అయినా మీడియాలో కూడా ప్రసారాలు అయినాయి, ఎలక్ట్రానిక్ మీడియాలోను ప్రింట్ మీడియాలో సోషల్ మీడియాలో కూడా వచ్చినాయి. అంటే వీళ్ళు ఈ ఆఖరి నిమిషంలో కూడా ఎంతవరకు కమిషన్లు రాబట్టుకోవచ్చో అంత, అంటే వాళ్ళని ఎక్స్ట్రా ప్రొడక్షన్ చేయమని కూడా అక్కడ డిమాండ్ లేకపోయినా కొని గొడవంలో పడేస్తే మన పని అయిపోద్ది, మనకు రావాల్సిన కమిషన్లు వస్తాయి. ఈ విధమైన కక్కుర్తికి పాల్పడ్డారు.
కమిషన్స్ కోసం, డబ్బు కోసం ఎంత
కమిషన్ల కోసం. తర్వాత నాసిరకం. ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన తర్వాత రేపు అక్టోబర్ ఫస్ట్ నుంచి మద్యం పాలసీని ఫైనలైజ్ చేశారు. గతంలో ఉన్న స్టాండర్డ్ బ్రాండ్స్, దేశవ్యాప్తంగా ఉన్న మంచి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పెడతా ఉన్నారు. ఇంచుమించుగా గోవాకి సరి సమానమైన ధరలే పెడతా ఉన్నారు, అంటే తక్కువ రేటు, ప్రభుత్వానికి మార్జిన్ తక్కువ ఉండి ప్రజలకి కొంచెం వెసులుబాటు రావాలి.
తక్కువ రేటు
ఎందుకంటే ఇప్పటికే ప్రజలు బాగా దెబ్బతిన్నారు ఆర్థికంగా.
అందుబాటులో తక్కువ రేటుకి
ఈ లిక్కర్ తాగేవాళ్ళు, తాగేవాడు కడతాడు తాళ్ల పన్ను అని మా ఊళ్ళల్లో సామెత ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా ఈ లిక్కర్ మూలాన ఎవరైతే తాగారో వాళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టడం మూలాన కుటుంబాల ఆర్థిక పరిస్థితి దెబ్బతింది.
ఇబ్బంది,
తర్వాత ఎవరైతే తాగారో వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింది. రెండు విధాలా దెబ్బతిన్నారు, కుటుంబం ఏమో ఆర్థిక పరంగా, వ్యక్తి ఏమో ఆరోగ్యపరంగా. ఇప్పుడు రేపు అక్టోబర్ నుంచి వచ్చే పాలసీ డెఫినెట్గా ప్రజలకి, అంటే ఎక్కువ తాగమని కాదు, ఈయన ఏమన్నాడు, రేట్ ఎక్కువ పెడితే తాగుడు తగ్గిస్తారని. తాగుడు తగ్గించలేదు, వాళ్ళకి ఆర్థిక భారం పెరిగింది, అనారోగ్యం పెరిగింది నాసిరకం వలన.
అంతే.
అది కరెక్ట్ కాదు. ఆయన ఆయన్ని ఇప్పుడు కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కువ అంటే దూడ మేత కంటే ఎవడన్నా నమ్ముతారా? మీ ఊర్లో కూడా నమ్మరు కదా, మా ఊర్లోనూ నమ్మరు. కొబ్బరి చెట్టు ఎక్కాడంటే వీడు కొబ్బరికాయలకి ఎక్కాడు దొంగతనానికని, అంతేగాని దూడ మేత కొబ్బరి చెట్ల మీద ఉండదు. అట్లాగే ఆయన చెప్పింది ఎవరు నమ్మలేదు. అందుకే ఇవాళ ప్రజ ప్రజలు కూడా గమనించారు, లిక్కర్ మీద ఇతను విపరీతమైన దోపిడీ చేస్తున్నాడు, మనకిచ్చే సంక్షేమ పథకాల ద్వారా కన్నా కూడా మన ఇంట్లో నుంచి లిక్కర్ ద్వారా బయటికి ప్రభుత్వానికి వెళ్తున్న ఆదాయం ఎక్కువ అనేది అందరూ గమనించారు. ఆ లెక్కలు కూడా చెప్పారు చాలామంది గృహిణులు, సాధారణ మహిళలకు కూడా ఈ అర్థశాస్త్రం అర్థమైంది అర్థమైంది చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఈ రెండో కేసు బుక్ అవటం వలన ఏం జరుగుతుందంటే, ఒక వాల్యూమ్ ఎంతవరకు ఈ ఆర్థికంగా కుంభకోణం జరిగిందనేది ఒక అంచనా అయితే దొరుకుతుంది. ఎందుకంటే ఏ ఏ బ్రాండ్లు ఎంతెంత కొన్నారు, ఏ ఏ సంవత్సరం ఎంత కొన్నారు, డిస్టిలరీస్కి ఎంతకి ఇచ్చారు, వీళ్ళు ఎంతకు అమ్మారు అనేది ఒక అందాజ అంచనాకైతే వస్తారు ఎక్కడోసారి కొన్ని క్లూస్ పట్టుకుని, వీళ్ళు ఎన్ని ధ్వంసం చేసినా కూడా.
Okay, thank you sir.
Thank you అమ్మ సుగుణ, మన వీక్షకులు కూడా.